వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. యేసు ఆశ్చర్యకరుడు. అనుదినము ప్రభు తన వాగ్దానం ద్వారా మాట్లాడుతూ బలపరుస్తూ నడిపిస్తున్నారు. మీరందరూ బాగున్నారా? ఆయన సన్నిధి మీకు తోడై ఉండి మీరు నడిపించబడాలి అని దేవుని సన్నిధిలో మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. ఈ ఉదయకాలమున వాక్యాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథం అధ్యాయము నాలుగో వచనాన్ని చదువుతున్నాను. విడువబడిన దాన దానవని ఇక మీదట నీవు అనబడవు, పాడైన దాన్ పాడైనదని ఇకను నీ దేశమును గూర్చి చెప్పబడదు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు అంటున్నాడు, నీవు విడువబడిన దానవు అని నిన్ను గూర్చి చెప్పబడదు, పాడైపోయిన దానవు అని మరి నీ దేశమును గూర్చి అనబడదు అంటున్నాడు. అవును, దేవుడు విడిచిపెడితే దేవుడు ఏ ప్రాంతానైనా, ఏ దేశానైనా, ఏ ప్రజలనైనా ప్రభు విడిచిపెడితే చాలా ఘోరంగా వారి జీవితం, వారి పరిస్థితి ఉంటుంది. మనము సొదొమ గొమొర్రా పట్టణాన్ని చూస్తే దేవుడు దాన్ని విడిచిపెట్టాడు. అప్పుడు అగ్ని చేత కాల్చబడినది. ఈ ఉదయ కాలంన దేవుని బిడ్డలారా, ప్రభువు నీతో మరొక్కసారి మాట్లాడుతున్నాడు. ఏంటో తెలుసా? నీవు విడువబడిన దానవని ఇక మీదట అనబడదు, నీ దేశము విడువబడదు అని ప్రభువు మాట్లాడుతున్నాడు. ఈ ఉదయ కాలమున నీ జీవితంలో నువ్వు విడువబడ్డావు అంటే కొన్ని పరిస్థితులను బట్టి మనము దేవుని వైపు తిరగనప్పుడు దేవుడు కొన్నిసార్లు విడిచిపెడతాడు. కానీ మరలా ఆయన తన కృప చూపి మనం ఆయన వైపు తిరిగినప్పుడు ఆయన కృప చూపి మరలా బాగు చేస్తాడు. పాడైపోయిన పట్టణాన్ని మరలా దేవుడు బాగు చేసి ఒక ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ప్రభువు నిలబెడతాడు. కాబట్టి ప్రభువు మరొకసారి నీతో మాట్లాడుతున్నాడు. ఏంటంటే, నీవు విడువబడిన దానవని ఇక మీదట నీవు అనబడవు అంటున్నాడు. అంటే ప్రభువు నిన్ను విడిచిపెట్టక తన కృప నీకు చూపబోతున్నాడు. పాడైపోయినది పట్టణం అని ఇక అనబడదు అంటుంది. పాడైపోతే ఎలా ఉంటుంది? పట్టణం పాడైపోతే దేనికి కూడా పనికి రాకుండా ఉంటుంది కదండి. ఈ రోజు ఈ ఉదయకాలం నువ్వు వాక్యం వింటున్నప్పుడు నీ జీవితం పాడైపోయిందేమో, నీ కుటుంబం పాడైపోయిందేమో, ఇక ఎవరు బాగు చేస్తారు, ఎలా బాగవుతుందని నువ్వు బాధతో ఈ వాక్యాన్ని వింటూ ఉంటే ప్రభు మరొకసారి నీతో మాట్లాడి నిన్ను బాగు చేయబోతున్నాడు, నీ కుటుంబాన్ని కట్టబోతున్నాడు, నిన్ను ఆయన నిలబెట్టబోతున్నాడు. కాబట్టి ఈ ఉదయ కాలంలో ఈ మాటను రిసీవ్ చేసుకొని ప్రభు నామాన్ని మహింపరచండి. మీ కొరకు చిన్న ప్రార్థన. సర్వశక్తి గల దేవా, మీకు వందనాలు. ఈ యొక్క అనుదిన వాగ్దానం ద్వారా అయా ఎంతమంది బిడ్డలు వింటూ నాయన నమ్ముతూ అయా ఇదిగో ఈ యొక్క అనుదిన వాగ్దానాన్ని ప్రభు ప్రతిరోజు చూస్తున్నారు. వారిని వారి కుటుంబాలను మీరు దీవించండి. అయా ఏ పట్టణాన్నైతే మీరు విడిచిపెడతారో అది అగ్ని గంధముల చేత కాల్చబడడం మేము చూసాం. అయా పాడైపోయేటట్టుగా ఉంటుంది, కానీ మీరు మరొకసారి మాట్లాడుతున్నారు నాయన. ఇంతకు మునుపు వరకు నీ బిడ్డల జీవితం వారి కుటుంబాలు పాడైపోయి ఉంటే నాయన ఈరోజు మరొకసారి మీరు మాట్లాడుతున్నారు. ఇక మీదట అనబడదు, నేను మేలు చేయబోతున్నాను, మీ పరిస్థితిని మార్చబోతున్నాను, నేను కనికరించబోతున్నానని మాట్లాడావు తండ్రి. ఇదిగో ఎవరి జీవితమైనా పాడైపోయి దేనికి పనికి రాకుండా పోతే ఉదయ కాలమున వారిని సరిచేసి వారి జీవితాలను కట్టి అయ్యా నీ కృపలో వారిని నిలిపి నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించును గాక.